ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఇది కంటపడిన రాత్రి 1 గంటకు నీ పూర్వీకులు, నీ పితృదేవతలు నీ కలలో కనిపిస్తారు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, ఒక్క గంట మాత్రమే ఉంటారు. ఆ సమయంలో, ఆ నిమిషంలో, ఆ గంటలో మర్చిపోకుండా వారిని నువ్వు ఏది అడగాలన్నా కూడా ఆ సమయంలో అడిగేసాయి. అంటే నీకు చెందినటువంటివి ఏదైనా చెప్పకుండా ఉండి ఉంటే అవి కానీ, ఏదైనా నీ ఆస్తిపాస్తులకు సంబంధించిన విషయాలు కానీ, నీ కుటుంబ రహస్యాలు కానీ, నీ పూర్వీకుల రహస్యాలు కానీ, ఏవైనా మిగిలిపోయి ఉన్న కోరికలు, నీకు తెలియని రహస్యాలు, నీ కుటుంబ పరంగా, నీ ఆస్తిపాస్తుల పరంగా, వీటి పరంగా ఏదైనా మిగిలిపోయి ఉంటే అవి కూడా గుర్తు చేసుకుని మరి ఈ సమయంలో నువ్వు అడిగేసాయి. ఆ సమయంలో నీ పితృదేవతల నుండి నీకు సమాధానం వస్తుంది. అంతేకాదు, వారు నీతో ఎన్నో విధాలుగా మాట్లాడాలని కూడా చూస్తారు, ఎన్నో నీకు తెలియ చెప్పాలని కూడా చూస్తారు. ఎందుకంటే ప్రతి క్షణం నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావట, ప్రతి నిమిషం బాధపడుతున్నావట. వాళ్ళ ఎలా ఉన్నారో, వాళ్ళ ఆత్మ శాంతించిందో లేదో, వారు సంతోషంగా ఉన్నారో బాధగా ఉన్నారో, ఎలా ఉన్నారో ఏంటో అని నువ్వు చాలా కూడా గుర్తొచ్చినప్పుడల్లా బాధపడి కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నావట. నీ బాధను పోగొట్టాలని, కొన్ని విషయాలు నీతో చెప్పాలని, నీతో కాసేపు మాట్లాడాలని వస్తున్నారు. కానీ ఎక్కువ సమయం ఉండరు, ఇది గుర్తుంచుకో. ఒక్క గంట మాత్రమే ఉంటారు. ఎందుకంటే ఎంతసేపు పడితే అంతసేపు ఉండటానికి వారికి అనుమతి ఉండదు బిడ్డ. కాసేపు మాత్రమే వారికి పట్టు విడుపు అనేది ఉంటుంది. కాబట్టి నీ దగ్గరికి, నీ కలలోకి వచ్చిన ఆ సమయాన్ని అస్సలు వదులుకోకు. వదులుకుంటే ఇంకా మళ్ళీ నీకు ఈ జీవితంలో, ఈ జన్మలో కనిపించరు. కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థంతో దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఖచ్చితంగా ఈరోజు బాబాగారు ఇంతలా చెప్తున్నారు అంటే ఇది మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయమే, పాటించాల్సిన విషయమే. మనకు ఏది కావాలో మన పెద్దలు, మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు ఎవరైనా కానీ వారిని ఈ సమయంలో మనము అడగచ్చు. ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే అది అర్థం ఏంటి? ఇది మీకోసం తీసుకువచ్చిన సందేశం అని మీరు అర్థం చేసుకోవాలి. ఇది కేవలం మీకోసం మాత్రమే రాయబడిన సందేశం అని కూడా మీరు అర్థం చేసుకోవాలి. కనుకనే బాబా గారు ఇది మీకు చేరుస్తున్నారు, అందిస్తున్నారు.
నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే బాబా గారి ఎలాంటి సందేశం అందుకోగలుగుతాం కదా. అలాంటప్పుడు బాబా గారి కోసం ఒక లైక్ అయితే వీడియోకు ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే బాబా గారు ఏం చెప్తున్నారు, అసలు పూర్వీకుల గురించి ఏం చెప్పబోతున్నారు అని అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మొన్న బాబా గుడికి వెళ్ళినప్పుడు నాకు ఒక ఆవిడ కలిశారండి. కలిసి నిజంగా నేను మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనండి అన్నారు. నాకు అసలు ఒక నిమిషం అర్థం కాలేదు, అసలు ఏంటండి విషయం అనేసి అన్నాను. మీరు చెప్పిన గురువు గారికి కాల్ చేశానండి. ఈరోజు నా బిడ్డ పరిస్థితి ఎలా ఉందంటే వాడిని ఒక దారిన పడేశారండి అని చెప్పి ఆవిడ కళ్ళ నీళ్లతో నా చేతులు పట్టుకున్నారు. విషయం ఏంటంటే, అంతకుముందు ఒక 20 రోజుల క్రితం నేను గుడికి వెళ్ళినప్పుడు అడిగాను, పిల్లలు అందరూ ఎలా ఉన్నారు అంటే, లేదండి ఇలా బాబు చెడు సావాసాలు పట్టిపోయాడు, చదువుకోవటం లేదు, చెడు వ్యసనాలు కూడా లోనవుతున్నాడు, వయసు చూస్తే ఇంకా 21 సంవత్సరమే, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదండి, మాకున్న ఒక్కగానొక్క కొడుకు వాడు మా కళ్ళ ముందు ఇలా అయిపోతున్నాడు, నయాన చెప్పాం, నచ్చ చెప్పాం, భయపెట్టాం, కొట్టాం, తిట్టాం, అసలు దారికి రావట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదండి, కళ్ళ ముందు బిడ్డ పాడైపోతున్నాడు అంటే కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, కాల్ మాట్లాడండి, ఏం చెప్తారో వాళ్ళు వినండి అని చెప్పి నెంబర్ ఇచ్చాను గురువు గారిది. గురువుగారికి కాల్ చేశానండి. ఏ పూజలు చేశారో, ఏ పరిహారాలు చేశారో మాకు తెలియదు. మా బిడ్డ అయితే కరెక్ట్గా 14 రోజులు గడిచి 15 రోజు పడింది, నా బిడ్డలో మార్పు వచ్చిందమ్మా. ఇప్పుడు చదువుకోవటానికి కాలేజీకి వెళ్తున్నాడు, చెడు వ్యసనాలు కూడా తగ్గిపోతున్నాయి, అలాగే చెడు సావాసాలకు వెళ్ళట్లేదు, కాలేజీకి ఇంటికి వెళ్తున్నాడు, ఇంటికి వచ్చి ఇంట్లో ఉంటున్నాడు, బుద్ధిగా చదువుకుంటున్నాడు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనమ్మా, ఎందుకంటే నేను బాబా సన్నిధిలో ఉండి ఈ మాట చెప్తున్నాను. నిజంగా బాబా గారే మీ నోట నాకు ఈయన్ని పరిచయం చేయించారు అంటూ ఎంత హ్యాపీగా చెప్పారండి ఆవిడ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని లేదు. ఎంత మొండి సమస్యలైనా కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే పరిష్కరించుకోవచ్చు, మూడో కంటికి తెలియకుండా. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నువ్వు పడుకున్న ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి గంట, ప్రతి నిమిషం ఏదో ఒక కల వస్తూనే ఉంటుంది. కానీ ఆ కలలు కొన్ని ఊరికినే వస్తాయి, ఇంకొన్ని ఎంతో అర్థవంతమైన కలలు వస్తాయి. ప్రతి కలకు కూడా ఏదో ఒక అర్థం ఉంటుంది. నువ్వు అక్కడ తెలుసుకోవాల్సింది, గ్రహించాల్సింది ఏంటి అంటే అందులో ఉన్న మర్మం ఏంటి, దాని వెనుక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని నువ్వు అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి. నీకు అంత జ్ఞానం ఎప్పుడొస్తుంది అంటే నీ మనసు ఆలోచనలు ఎంతో ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఎంతో సాధన చేసినప్పుడు. మనసు ఎప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావో, దైవం మీద మనసు మళ్ళిస్తావో, మంచి మీద మనసును మళ్ళిస్తావో, అప్పుడే నీ ప్రతి కలకి ఒక అర్థం ఏంటిని నీకు అర్థమవుతుంది. లేకపోతే అది ఒక కలేలే అని నువ్వు కొట్టిపడేస్తూ ఉంటావు. ఇప్పుడు నీవు చేస్తున్నది కూడా అలానే ఉంది. ఎందుకంటే ఇది వరకు కూడా నీకు ఎన్నో కలలు వచ్చాయి, ఎన్నో సూచనలు వచ్చాయి, ఎన్నో సంకేతాలు వచ్చాయి, వేటిని కూడా పట్టించుకోవట్లేదు. నిద్ర లేచేసరికి మర్చిపోతున్నావు కూడా, లేదా ఏదో కల వచ్చిందిలే అని కొట్టి పారేస్తున్నావు కూడా. ఎందుకంటే అంత గజిబిజిగా ఉంది, గందరగోళంగా ఉంది. బతుకు అంతే, ఆలోచనలు అంతే, మెదడు అంతే, మనసు అంతే, అన్నీ కూడా చిందరవందర గందరగోళంగా తయారైపోయాయి. ఎక్కడా ప్రశాంతత లేదు, నెమ్మది లేని జీవితం. ఏం చేస్తున్నావో తెలియటం లేదు, ఏం తింటున్నావో తెలియట్లేదు, ఎటు వెళ్తున్నావో తెలియటం లేదు. ఏదో నిద్ర లేచానా, పని మీద వెళ్ళానా, 4 డబ్బులు సంపాదించానా, ఇంటికి వచ్చానా, తిన్నానా, పడుకున్నానా, జీవితం ఇంతే అయిపోయింది బిడ్డ. ఇక మరో వ్యాపకం అంటూ లేకుండా పోయింది. జీవితం అంటే తినటము, సంపాదించటం రెండేనా బిడ్డ? ఎన్ని ఉన్నాయి నీ చుట్టూ, ఎన్ని జరుగుతున్నాయి నీ ఇంట్లో, ఎన్ని జరుగుతున్నాయి నీ కలలో, ఏం జరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఆలోచించాలి. ఆఖరికి నీ మనసులో ఏం జరుగుతోంది, నీ ఆలోచనల్లో ఏం జరుగుతోంది ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? అలా రాత్రి నువ్వు పడుకున్నప్పుడు నీకు రాబోయే ఒక కల గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఎందుకంటే నీ తండ్రి ఎన్నో కలల ద్వారా నీకు ఎన్నో సందేశాలను పంపించాడు, కానీ నువ్వు అందుకోలేకపోయావు, వాటిని చేరుకోలేకపోయావు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే అమ్మా నాన్నలని మాత్రం, పితృదేవతలని మాత్రం, నీ తాత ముత్తాతలను మాత్రం అప్పుడప్పుడు తలుచుకుంటూ ఉంటావు. ఎందుకంటే ఈ జీవితం ఇచ్చింది వారే కదా, వారు ఇచ్చిన కానికే కదా నా శరీరమైనా, నేనైనా, ఈ పేరైనా, ఈ ఆస్తి అయినా, ఈ ఇల్లైనా అని ఈ ఒక్క విషయంలో మాత్రం నిన్ను మెచ్చుకోదగ్గ విషయమే. అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ నాకు దగ్గరగా ఉంటే వారు కష్టంలో ఉన్నారా, నష్టంలో ఉన్నారా, బాధపడుతున్నారా, సంతోషంతో ఉన్నారా, నా కళ్ళారా నేను చూసి తెలుసుకునేవాడిని, తెలుసుకునేదాన్ని. కానీ నా కంటికి కనపడటం లేదు. నా వల్ల, నాకు జన్మనిచ్చినందువల్ల వారు సంతోషంగా ఉన్నారా లేదా, లేకపోతే బాధపడుతున్నారా, అసలు నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా అని అప్పుడప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటావు. లేదంటే ఏవో నీ పూర్వీకులకి, నీ తాత ముత్తాతలకి, నీ పితృదేవతలకి సంబంధించిన కొన్ని విషయాలు నీకు తెలియకుండా ఒక రహస్యంగా ఉండిపోయి ఉంటాయి. అవి నీ ఆస్తిపాస్తుల విషయాలకు కానీ, నీ బంధాలు బంధుత్వాలకి సంబంధించిన విషయాలు కానీ, ఎక్కడో ఇచ్చిపుచ్చుకున్నవి కానీ, ఏవో రాతకోతల విషయంలో కానీ, ఏదో ఒక విషయంలో ఎక్కడో దాచింది కానీ, ఎక్కడో పెట్టుబడి పెట్టింది కానీ, కొన్ని నీకు తెలియకుండానే అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. కొన్నిటికి కొన మొదలు లేకుండా ఉంటుంది. ఇది ఏంటో నీకు అర్థం కాదు, ఇది ఎక్కడుందో తెలియదు, అది ఎక్కడ పెట్టారో తెలియదు. అలాంటివి కూడా కొన్ని ఉన్నప్పుడు కూడా నా పెద్దవాళ్ళు ఉండుంటే ఇవన్నీ అప్పుడు తెలుసుకుని ఉంటే బాగుండు కదా, వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడే ఇవన్నీ నాతో చెప్తే బాగుండు కదా అని కూడా కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం. అలాంటివి ఏవైనా నీ మనసులో అనుమానాలు ఉన్నా, అలాంటి రహస్యాలు ఉన్నా, నువ్వు తెలుసుకోవాల్సినవి ఏవైనా ఉన్నా ఈరోజు రాత్రి 1 గంటకు నీ పితృదేవతలు కలలో వస్తారు. ఆ సమయంలో గుర్తు పెట్టుకుని నువ్వు అడుగు, నీకు తప్పకుండా సమాధానం చెప్తారు వాళ్ళు. అయితే ఇక్కడ ఒక మెలిక ఉంది తల్లి. ఇది చూసిన రోజు రాత్రి 1 గంటకు కలలో వస్తారు పితృదేవతలు. ఇది ఎక్కడా కూడా మనసు పెట్టి వినకపోయినా, అశ్రద్ధతో విన్నా, ఇది నిజంగా జరుగుతుందా అని చిన్న అనుమానం మనసులో వచ్చినా, ఏంటి నిజంగా రాత్రి 1 గంట కలలో వస్తారా అని అవహేళనగా నవ్వుకున్నా ఇది జరగదని గుర్తుంచుకో. ఎంతో శ్రద్ధ పెట్టాలి, ఎంతో నమ్మకం పెట్టాలి, సాయి మాట మీద నమ్మకం ఉంచాలి, నీ పెద్దవాళ్ల మీద నమ్మకం ఉంచాలి. ఈరోజు ఎలాగైనా జరిగి తీరుతుంది, నా కుటుంబానికి సంబంధించిన, నా ఆస్తిపాస్తులకు సంబంధించిన రహస్యాలు ఈరోజు నేను తెలుసుకుంటున్నాను, నా పితృదేవతలు ఎలా ఉన్నారో నేను తెలుసుకోబోతున్నాను, నాతో వారు మాట్లాడబోతున్నారు, వారి కష్ట సుఖాలు చెప్పబోతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారో చెప్పబోతున్నారు అని ఒక్క నమ్మకంతో సంకల్పం చేసుకుని రాత్రి పడుకునే ముందు నీ తల్లిదండ్రులని, నీ పితృదేవతలని, నీ తాత ముత్తాతలని, నీకెంతో ఇష్టమైన వాళ్ళని మనసులో ఒక్కసారి తలుచుకొని పడుకో. ఖచ్చితంగా వస్తారు, నిన్ను పలకరిస్తారు, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తారు. పడుకునే ముందు నువ్వు గట్టిగా వారి రూపుని మనసులో ఊహించుకోవాలి, వారి గురించి ఆలోచన చెయ్యాలి. వారు బ్రతికి ఉన్నప్పుడు నీతో ఎలా ఉండేవారు, నీ మీద ఎంత ప్రేమ చూపించారు, నీకోసం ఎంత తాపత్రయపడ్డారు, ఎన్ని త్యాగాలు చేశారు, ఎంత తహతహ లాడారు, ఎంత తపన పడ్డారు, ప్రతి ఒక్కటి కూడా గుర్తు చేసుకో. వారంటే నీకు ఎంత ప్రేమో అది కూడా గుర్తు చేసుకో. పడుకునే ముందు ఒక్క 10 నిమిషాలు నీ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో, నీకు ఇష్టమైన వారు ఎవరైతే ఉన్నారో, వారు ఇప్పుడు భూమి మీద లేకుండా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రాణాలను విడిచిపెట్టేసి ఉన్నారో, పైలోకాల్లో ఉన్నారో, వారిని ఒక్కసారి మనసులో తలుచుకో. వారి రూపుని కళ్ళల్లో మనసులో ఊహించుకో, వారి గురించి ఆలోచించు, వారితో మాట్లాడుతున్నట్టు కాసేపు సంభాషించుకో.
ఆ తరువాత పడుకో. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న వాళ్ళు నీ పితృదేవతలు నీ కలలోకి వస్తారు. నువ్వు కోరింది చెప్తారు. వారి క్షేమ సమాచారాలు కూడా నీకు తెలియజేస్తారు. ఈ ఒక్క గంట మాత్రమే ఉంటుంది, మళ్ళీ కూడా ఎక్కువ ఉండదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఆ లోపు నువ్వు ఏది అడగాలంటున్నావో అది గుర్తు చేసుకుని పెట్టుకుని ఉండు బిడ్డ. ఎన్నో కలలు వస్తాయి పోతాయి, కానీ ప్రతి కలకి ఒక అర్థం ఉంటుంది తల్లి. కలలో వచ్చే అర్థాలకి అది నువ్వు అర్థం చేసుకున్నావు అంటే నీ జీవితం నీకు తెలిసిపోతుంది. రాబోయే రోజులు ఎలా ఉన్నాయి నీకు, నా జీవితం ఎలా ఉండబోతోంది అనేది కళ ద్వారా నీకు అర్థమైపోతుంది తల్లి. ఆ కళ ద్వారా నువ్వు అర్థం చేసుకోవాలంటే ఎంతో సాధన ఉండాలి, మనసు ఎంతో తేలిగ్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, నిర్మలంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. అప్పుడే ఇది కుదురుతుంది. అలా కాకుండా గజిబిజి మనసుతో ఒడిదుడుకుల ప్రయాణంతో ఉంటే ఏవి కూడా అర్థం కావు. అందుకే ఇంతకాలం కూడా ఎంతో కోల్పోయావు. అందుకే నీ సాయి నిన్ను ఈరోజు హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. ప్రతి కళని గుర్తుపెట్టుకో. ప్రతి కళ వెనుక ఉన్న మర్మం ఏంటి, అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని అంత వెతుకు. నీ జీవితం ఏంటో, నీ గురి ఏంటో, నీ గమ్యం ఏంటో అర్థమైపోతుంది. రాత్రి కలలో చనిపోయిన వ్యక్తులు, నీ పూర్వీకులు, నీ తాత ముత్తాతలు, నీకెంతో ఇష్టమైన వారు కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? అది దేనికి సంకేతమో తెలుసా తల్లి? నీ బంధుమిత్రులు మరణిస్తే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నీ కలలోకి వచ్చే ఉంటారు. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా ఈ విషయం? ఒకవేళ ఆలోచించినా ఏదో వచ్చారులే అని కొట్టి పారేసుంటావు, లేదంటే మర్చిపోయి ఉంటావు ఇది ఒక కల లేని. ఎలాంటి కలలు ఎందుకు వస్తాయి అని ఆలోచించావా తల్లి? లేదు కదా. ఎందుకంటే నీ జీవితం అంతా ఉరుకుల పరుగుల మయమైపోయింది. అందుకే ఏది కూడా ఆలోచించటం లేదు. ఒకవేళ నీకే గనక ఇలాంటి కలలు వస్తే దాని గురించి అస్సలు భయపడుకు తల్లి, అస్సలు భయపడుకు. ఎందుకు అంటే వారు నీ మీద ప్రేమతోనే నీ దగ్గరికి వచ్చారు, నిన్ను మాట్లాడాలని వచ్చారు, నీతో ఏదో చెప్పాలని వస్తున్నారు, వారు ఎలా ఉన్నారో అన్నది నీతో పంచుకోవాలని వచ్చారు. ఈరోజు ఖచ్చితంగా నీ పితృదేవతలు రాబోతున్నారు, కలలో కనబడబోతున్నారు. వారు వస్తే ఏం జరుగుతుందో ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. ఒక కల అనేది ప్రస్తుత నీ జీవితాన్ని కాదు, భవిష్యత్తును కూడా సూచిస్తుంది బిడ్డ. ఏం జరగబోతుందో కూడా నీకు చెప్పేస్తుంది. నువ్వు అప్పుడే జాగ్రత్త పడ్డావు అంటే రాబోయే కష్టాల నుంచి, సమస్యల నుంచి, అసలు చిక్కుల్లోకి నువ్వు చిక్కుకోకుండా, ఇరుక్కుపోకుండా జాగ్రత్త పడగలుగుతావు. అందుకే ఎప్పుడూ కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నించు. కష్టాలు బాధలు ఎప్పుడూ ఉంటాయి. అలాగని వాటిలోనే జీవితం గడిపేస్తావా? అదే జీవితం కాదు కదా. ఇంకెంత జీవితం ఉంది బిడ్డ, ఎంతో జీవితం ఉంది. కాసేపు ధ్యానం చేసుకో, దైవ ధ్యానం చేసుకో, దైవ దర్శనం చేసుకో, దైవాన్ని తలుచుకో, నవ్వుతూ ఉండటానికి ప్రయత్నించు, బాధలన్నీ మర్చిపోవటానికి ప్రయత్నించు. అప్పుడు ఏడుపులు బాధలే కాదు, నీకు ప్రతి ఒక్కటి కూడా సృష్టి రహస్యం కూడా నీకు అర్థమవుతుంది. నీ చుట్టూ ఏం జరుగుతోంది, నీలో ఏం జరుగుతోంది కూడా నీకు అర్థమవుతోంది.
ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే ఆ వ్యక్తి నీ కలలో పూర్తిగా ఆరోగ్యంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి నీకు ఇచ్చే సందేశం ఏంటో తెలుసా తల్లి? అతను జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది. ఇక నువ్వు నా గురించి బాధపడవద్దు, ఇక దిగులు పడవద్దు, నేను బాగానే ఉన్నాను, నువ్వు సంతోషంగా ఉండు, నా గురించి మనసు పాడు చేసుకోకు అని అర్థం. ఇలాంటి కల గనుక నీకు వస్తే మరణించిన వారి గురించి ఏ మాత్రం ఆలోచించకుండా ప్రశాంతంగా ముందుకు సాగిపో, ఎక్కడో సంతోషంగా ఉన్నారు అని అర్థం బిడ్డ. ఇక రెండవది, ఒక వ్యక్తి అకాల మృతి సంభవిస్తే అతను నీ కలలో అనారోగ్యంతో కనబడితే దాని అర్థం ఆ మరణించిన వ్యక్తి నీతో తను ఏదో ఒక కోరిక చెప్పబోతున్నాడని అర్థం. దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అకాల మరణం సంభవించటం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండిపోయింది. దానిని అతను పూర్తి చెయ్యాలి అనుకున్నాడు, కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ నీకు గనుక అతని కోరిక ముందే తెలిసి ఉంటే, ఎప్పుడైనా చెప్పి ఉంటే మాటల మధ్యలో దాన్ని తప్పకుండా నువ్వు పూర్తి చేసే ప్రయత్నం అయితే చెయ్యాలి. నువ్వు ఆ కోరికను తీరిస్తే మరణించిన వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది. దానితో పాటు నీ ఇంట్లో సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. ఒకవేళ నీకు అతని కోరిక గురించి ముందే తెలిసినా నువ్వు ఆ కోరికను తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను నువ్వు తీర్చకపోతే అది నీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఇక మూడవది, ఒకవేళ నీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లుగా కనబడితే దాని గురించి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లుగా కనబడితే దాని అర్థం ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరిగిందని అర్థం. ఇలాంటి కలలు దీర్ఘాయుష్యుని ఇస్తున్నాయని అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మరణించిన వారు నీ కలలో కనిపిస్తారు, కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. నువ్వు ఎంత పిలిచినా ఎంత మాట్లాడించినా మాట్లాడరు, మౌనంగా అలా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో నీకు అర్థం కాదు. ఇలాంటి కల వస్తే దాని అర్థం ఏంటో తెలుసా తల్లి? మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటే మౌనం ఏదైతే ఒక పని చెయ్యాలని ఆలోచిస్తున్నావేమో, లేదా ప్రస్తుతం ఒక పనిని చేస్తున్నావేమో, ఆ పని మంచిది కాదు అని వారు నీకే ముందే సంకేతం ఇస్తున్నారు. ఇప్పుడు నువ్వు మొదలు పెడుతున్న పని, మొదలు పెట్టబోతున్న పని, నువ్వు ఆలోచిస్తున్న పని, నువ్వు వెయ్యబోతున్న అడుగు మంచిది కాదు, జాగ్రత్త అని ఏం చెప్పాలో తెలియని సందిగ్ధంలో వారు అలా మౌనంగా అలా ఉండిపోతారు. ఆ మౌనాన్ని నువ్వు అర్థం చేసుకుని, అంటే నా పని నా పితృదేవతలకి నచ్చటం లేదు, నచ్చటం ఒకటే కాదు నాకు కూడా మంచిది కాదు, అయితే నేను దీన్ని ఇక్కడే ఆపేయాలి అని నువ్వు అర్థం చేసుకుని వెయ్యబోతున్న అడుగుని ఆపేయటం మంచిది. అలాగే ఆ పనిని వెంటనే ఆపేయాలి. ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటూనే నిన్ను ఆశీర్వదించి వెళ్ళిపోతే దీనికి సంకేతం ఏంటో తెలుసా?
నువ్వు ఏదైతే పని చేస్తున్నావో లేదా ఆ పని గురించి ఆలోచిస్తున్నావో ఆ పనిలో నీకు 100% కూడా శుభం కలుగుతుందని ముందుకు వెళ్ళు, నా ఆశీర్వాదాలు ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ ఉంటాయి అని ఆశీర్వదించి ఆ పనిని నిన్ను చెయ్యమని చెప్పి ప్రోత్సహించి ఆశీర్వదించి వెళ్ళిపోయారని అర్థం, సంతోషంగా ఉన్నారని అర్థం. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే నువ్వు చేస్తున్న పని వారికి నచ్చలేదు అని అర్థం. నువ్వు వెంటనే ఆ పనిని మానుకోవాలి. లేదంటే నీకు అసలు బాధ అన్నది కలుగుతుంది, లేకపోతే దానివల్ల చిక్కుల్లో కూడా పడతావు. కాబట్టి ఆ క్షణంలో నీ పితృదేవతల ఆ సంకేతాలు ఏవైతే ఉన్నాయో, సూచనలు ఏవైతే ఉన్నాయో, వారి సంజ్ఞలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కానీ అర్థం చేసుకుంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది బిడ్డ. కన్న తల్లిదండ్రులు కానీ, పితృదేవతలు కానీ, నీ కుల పెద్దలు కానీ నీతో ఉన్నప్పుడు ఎలా అయితే జాగ్రత్తలు తీసుకుంటారో, ఎలాగైతే మంచి మాటలు చెబుతూ ఉంటారో, అలానే వారు మరణించిన తర్వాత కూడా నీ గురించి ఆలోచిస్తారు, నీ గురించి జాగ్రత్తలు తీసుకుంటారు, నిన్ను జాగ్రత్త పరచాలని ఏదో ఒక విధంగా నీకు చెప్పాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఆ సమయం నువ్వు నిర్లక్ష్యంతోనో అజాగ్రత్తతోనో ఉంటావు, తెలుసుకోలేకుండానో ఉంటావు. ఇక్కడ ఒకటి గుర్తించుకోవాలి బిడ్డ, నీ పూర్వీకులు కానీ నీ పితృదేవతలు కానీ వాళ్ళు మరణించిన తర్వాత నీతో మాట్లాడగలిగే ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే ఒక్క కల మాత్రమే. ఆ కల ద్వారానే నిన్ను మాట్లాడగలరు, నీకు సంకేతాలు పంపించగలరు, నీకు సూచనల్ని అందివ్వగలరు. ఒకవేళ తప్పుదారిలో వెళ్తుంటే దాన్ని సూచిస్తారు, మంచి దారిలో వెళ్తుంటే ఆశీర్వదిస్తారు. నువ్వు ఏదైనా బాధపడుతుంటే వారు బాధపడతారు, వారు బాధగా ఉంటే నీకు తెలియజేస్తారు, తీరని కోరిక ఏదైనా ఉంటే అది కూడా నీకు తెలియజేస్తారు. వీటన్నింటికీ మార్గం ఏదైనా ఉంది పితృదేవతలకి అంటే ఒక్క కల మాత్రమే ఉంది. ఆ కల తప్ప ఇంకా ఎలానో కూడా వాళ్ళు నిన్ను చేరుకోలేరు, వారి సందేశాన్ని నీకు అందివ్వలేరు. కాబట్టి అప్పుడప్పుడు కూడా కలలో వస్తూనే ఉంటారు. ఆ కలలో వచ్చినప్పుడు నువ్వు గుర్తించాలి అసలు వారి చర్యకు అర్థం ఏంటి, వారి సూచనలకి అర్థం ఏంటి, వారి చేతులకు అర్థం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా నువ్వు వెతికే ప్రయత్నం చేయాలి బిడ్డ. కల వచ్చింది, కలలాగా వెళ్ళిపోయింది, కలలాగా మర్చిపోతే చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. నీ పితృదేవతలని ఇబ్బంది పెట్టి మనసుకి బాధ పెట్టిన వాడివి కూడా అవుతావు. కాబట్టి ఏకైక మార్గం ఏదైనా ఉంది నీ పితృదేవతలకు నీతో మాట్లాడటానికి అంటే ఒక్క కల మాత్రమే. ఆ కలలో వచ్చినప్పుడు వారు ఏం చెప్తున్నారో విను, ఏం చెప్తున్నారో అర్థం చేసుకో, వారి బాధకు కారణం ఏంటో అర్థం చేసుకో. నీ పేరు కానీ వారు చెప్పే సంకేతాలను నువ్వు పట్టించుకోకపోవడం వల్లనే ఎన్నో సమస్యలు వస్తుంటాయి. పట్టించుకోకుండా తప్పు చేసేస్తూ కూడా ఉంటావు బిడ్డ. ఇంకా ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటికైనా కూడా నీ ధోరణి అన్నది మార్చుకోవాలి తల్లి. ఒక్కోసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో వస్తువులు అడుగుతున్నట్లు సైగలు చేస్తారు. ఎలాగంటే ఒక్కోసారి బట్టలు లేకుండా కనిపిస్తారు, లేదా కాళ్లకు చెప్పులు లేకుండా, లేదా ఆకలితో ఉన్నట్లుగా సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా నీకు కనిపిస్తే వారు ఏ వస్తువులు అయితే లేకుండా ఉంటారో వాటిని నిన్ను అడుగుతున్నారని అర్థం. అప్పుడు నువ్వు చెయ్యవలసింది ఏంటో తెలుసా? వాళ్ళు ఆకలితో ఉన్నట్లుగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీద నలుగురికి అన్నదానం చెయ్యాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. లేదు వాళ్ళు అడిగిన వస్తువులు పేద ప్రజలకు, లేని వారికి, బీదవారికి వారు పేరును తలుచుకుంటూ నీ సొంత వారికి ఇస్తున్నట్లు భావించి దానం చెయ్యాలి. అలా చేసిన దానం ఏదైతే ఉందో అది నేరుగా వారికే చేరినట్లు భావించాలి. అంటే నా పెద్దలకు ఇస్తున్నాను, నా పూర్వీకులకు ఇస్తున్నాను, ఎంత ప్రేమతో ఇస్తున్నాను అని నీ మనసుకి అలా భావించి ఎదుటి వాళ్లకు ఇచ్చినప్పుడు నేరుగా వాళ్ళు అందుకున్నంత సంతృప్తులైపోతారు, ఆనందపడిపోతారు. అలా చేయటం వల్ల నీ పితృదేవతలు, నీ పూర్వీకులు సంతోషించి నిన్ను ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదం ఎంతలా పని చేస్తుందంటే నిన్ను ఒక్కడినే కాదు బిడ్డ, నీ పిల్లల్ని, వారి పిల్లల్ని, వారి పిల్లల్ని తరతరాలని కాపాడుతూనే వస్తుంది. అంత ఒక్క శక్తి ఈ పితృదేవతల ఆశీర్వాదానికి ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు అయినా పితృదేవతల్ని తలుచుకో, వారి మనసు సంతోషపడే పనులు చెయ్యి, వారు ఆనందపడే విధంగా నడుచుకో, పైనుండి ఆశీర్వదిస్తారు. నిన్ను ఒక్కడినేనా, నిన్ను ఒక్కదాన్నేనా కాదు, తరతరాలని ఆశీర్వదిస్తారు. కాబట్టి పితృదేవతలని నీ పూర్వీకుల మనసులు బాధపడే విధంగా ఎప్పుడూ కూడా నడుచుకోవద్దు. దూరంగా స్వర్గంలో ఉన్నట్లుగా కల వస్తే దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని, వారి గురించి ఇక చింతించవద్దని సంకేతం. ఇక బాధపడుకు, నాకు మోక్షం లభించేసింది అని నీకు ఒక కల ద్వారా చెప్పి వెళ్తారు బిడ్డ. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్లుగానే కల వస్తే దానికి అర్థం ఆ మరణించిన వారు నీ పైన, నీ ఇంటిపైన ఇంకా మమకారాన్ని, మోహాన్ని విడవటం లేదని అర్థం, వదులుకోలేకపోతున్నాడని అర్థం, తను మరణించానని ఇంకా తను జీర్ణించుకోలేకపోతున్నాడని అర్థం, ఇంకా తను నీ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారని, నీతోనే ఉండాలనుకుంటున్నారని, తను సంపాదించిన ఆస్తిపాస్తులన్నింటినీ వదలలేక విలవిల్లాడిపోతున్నారని అర్థం, తన బిడ్డలని వదలలేకపోతున్నాడని అర్థం. ఒకవేళ గనక ఎలాంటి కల వస్తే అమావాస్య రోజు ఆవుకు రొట్టెను తినిపించాలి తల్లి. లేదు ఎప్పుడూ కూడా పిండదానాలు అవి ఉంటాయి, అవి చెయ్యాలి. అలా చేస్తే వారి పేరు మీద అన్నదానం కూడా చెయ్యాలి.
పితృదేవతలు కూడా దేవతలే బిడ్డ. వారు మరణించిన తర్వాత కూడా నీ వంశాభివృద్ధి కోసం, నీ ఉన్నతి కోసం నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఎవరికైనా కలలో శవయాత్ర కనిపిస్తే దానికి సంకేతం ఏంటంటే ఏ మాత్రం అశుభం కాదు. అలా కనిపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక పనిని చేయించాలనుకుంటున్నారని దాని అర్థం. అతనికి తీరని కోరిక ఏదో మిగిలిపోయింది, అది నీ ద్వారా నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ నీకు అది తెలిస్తే తప్పకుండా నెరవేర్చాలి. ఎవరైనా మరణించిన వ్యక్తి కలలో నవ్వుతూ కనిపిస్తే నీకు రాబోయే రోజులు చాలా సంతోషంగా గడుస్తాయని దాని అర్థం. ఇక నీ జీవితం అంతా నవ్వులు పువ్వులేనని నీ పెద్దవాళ్ళు నీకు ఇస్తున్న సంకేతం. ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపించిన అది కూడా శుభశకునమే. మరణించిన వారు కలలోకి రావటం అనేది చింతించవలసిన విషయం కాదు తల్లి. మరణించిన వారు నిన్ను పదే పదే గుర్తు చేసుకుంటున్నారని దాని అర్థం, లేదా వారి గుర్తులు నీ మనసులో ఇంకా చెరిగిపోలేదని దాని అర్థం. ఏది ఏమైనా నీ పితృదేవతలు ఎప్పుడూ కూడా నీ ఉన్నతిని, నీ మంచిని, నీ భవిష్యత్తుని, నీ ఎదుగుదలనే కోరుకుంటారు. మరణించిన తర్వాత కూడా నీకు మంచి ఏదో చెడు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు, దారి మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే మరణించిన వారు కూడా దేవతలుగా మారిపోతారు, పితృదేవతలుగా మారిపోతారు. వాళ్ళను కూడా ఎప్పుడు గౌరవిస్తూనే ఉండాలి. పండగలకైనా సరే వారిని తలుచుకుంటూ ఉండాలి. నువ్వు ఏది వండినా వారి కొంచెం సమర్పిస్తూ ఉండాలి. వారు ఈరోజు నా ఎదురుగా లేరు కదా, నా కంటికి కనపడటం లేదు కదా, నేను ఏది మాట్లాడినా వినరు కదా, చూడరు కదా అంటూ నోటికి వచ్చినట్టు వారి గురించి చెడుగా మాట్లాడటం, దూషించటం, తిట్టటం, నాకు ఏమిచ్చారు, ఏం చేశారు, ఎందుకు ఈ జన్మ ఇచ్చారు, ఇలా ఎప్పుడూ కూడా మాట్లాడుకు బిడ్డ. ఇలా మాట్లాడితే నీ కష్టాలను నువ్వే నీ చేతులారా కోరి తెచ్చుకున్నట్టు అవుతావు, నీ పతనాన్ని నువ్వు కోరుకున్నట్టు అవుతావు. కాబట్టి జాగ్రత్త. ఇలా లేరు కదా అని ఎప్పుడూ కూడా వారి గురించి తోలనాడకు. ఒక దైవంలా, ఒక దేవతగా వారిని ఎప్పుడూ కూడా ఆరాధించు, తలచు, మంచిగా వారి గురించి ఆలోచించు. చెప్పాను కదా బిడ్డ, నీ పితృదేవతలు రావాలంటే వారికున్న ఏకైక మార్గం కల. ఆ ఒక్క కల రూపంలో ఈరోజు రాత్రి 1 గంటకు నీ కలలోకి వస్తారు. అంటే వారికి 1 గంట మాత్రమే సమయం ఉంటుంది, ఆ తర్వాత ఉండరు. ఆ లోపు వారు నీతో ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలని చూస్తున్నారు అన్నది గుర్తించుకో, గుర్తు పెట్టుకో, జ్ఞాపకం ఉంచుకో. నువ్వు ఏదైనా అడగాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అడిగి వారు నీకు సమాధానం ఇస్తారు. వారు నీకు చెందాల్సినవి ఏవైనా ఇంకా బాకీ ఉంటే అవి చెందేలా కూడా నీకు సలహాలు, సూచనలు ఇస్తారు.
పితృదేవతలను ఎప్పుడూ కూడా మర్చిపోకు. వారి మనసును నొప్పించేలా ఎప్పుడూ కూడా నడుచుకోకు. ఎప్పుడూ కూడా నీ పితృదేవతల ఆశీర్వాదాలు నీ మీద ఉంటాయని, నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ ఉంటాయని, ఎప్పుడూ సంతోషంగా ఉండాలని సాయి మనసు కోరుకుంటుంది బిడ్డ అంటూ ఈరోజు బాబా ఒక అత్యంత అద్భుతమైన సందేశంతో వచ్చారండి. చాలా చాలా అద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఎంతమంది పితృదేవతల్ని మర్చిపోయారండి. నిజానికి మనకు ఈ పితృదేవతల్ని మర్చిపోవటం వల్ల ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు వస్తాయో అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుకుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.